ఆచార్య చిత్రం ఎఫెక్ట్తో మెగాస్టార్ చిరంజీవి తన న్యూ ప్రాజెక్టుల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. రాశిలోనే కాదు వాసిలోనూ జాగ్రత్త వహిస్తున్నట్టే కనిపిస్తోంది. అక్టోబర్ 5న దసరా కానుకగా గాడ్ ఫాదర్ చిత్రాన్ని అందిస్తున్నారు. 2 వారాల వ్యవధిలో ప్రచారాన్ని తారాస్థాయికి తీసుకువెళ్లాలనే వ్యూహంలో ఉన్నారని టాక్. నెక్స్ట్ ప్రాజెక్టుగా వాల్తేరు వీరన్నని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ఇప్పటి నుంచే సన్నాహాలు చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవికి ఫ్యాన్ అయిన డైరెక్టర్ బాబీ ఈ చిత్రంతో తన అభిమాన హీరోని డైరెక్ట్ చేసే అరుదైన ఛాన్స్ని దక్కించుకున్నాడు. త్వరలోనే వాల్తేరు వీరన్న అనే టైటిల్ని అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే వాల్తేరు వీరన్న ఫస్ట్ లుక్ని రిలీజ్ చేసి మెగా ఫ్యాన్స్ని ఖుషి చేయబోతున్నారని తెలుస్తోంది. ఈ చిత్రంలోని ఓ కీలకమైన షెడ్యూల్ని ఇప్పటివరకు హైదరాబాద్ శివారు ప్రాంతంలో నిర్వహించారు. వాల్తేరు వీరన్న చిత్రంలో ఓ విలేజ్కి సంబంధించిన సీన్స్ ఉన్నాయట. అందుకోసం సెట్స్ని నిర్మించడం కంటే న్యాచురల్ లొకేషన్లో షూట్ చేయాలని నిర్ణయించారట. రాజమండ్రి సమీపంలోని ఓ విలేజ్కి మూవీ యూనిట్ షిఫ్ట్ అయ్యారని తెలుస్తోంది. ఇక్కడ మాస్ మహారాజా రవితేజ, మెగాస్టార్ చిరంజీవి కాంబోలోని సీన్స్ ని షూట్ చేయనున్నారు. చిరు, రవితేజ సీన్స్ వాల్తేరు వీరన్నకు స్పెషల్ అట్రాక్షన్ కానున్నాయని తెలుస్తోంది.